First of all, all the best to GarividiLakshmi entire team. మా Adoni పలికిందంటే AndhraPradesh పలికినట్ల. మా ఆదోనిలో హిట్ అనే మాట వచ్చిందంటే దేశం మొత్తం హిట్ అనే మాట వినపడుతుంది. అటువంటి ఆదోనిలో ఈరోజు Adoni పట్ల తనకున్నటువంటి ప్రేమను ప్రజలు ఆస్వాదించే విధంగా, సినిమాలంటే అక్కడెక్కడో చెన్నైలో జరుగుతాయి, అక్కడెక్కడో హైదరాబాద్లో జరుగుతుంది, రాజమండ్రిలో జరుగుతుంది అనే మాటను పక్కన పెట్టి ఆదోనిలో కూడా సినిమా జరుగుతుంది, ఇక ముందు సినిమా పండుగలన్నీ ఆదోనిలోనే జరుగుతాయని చెప్పి ముందుకొచ్చి Adoni ప్రజల పట్ల ప్రేమను చూపించినటువంటి TGVishwaprasad అన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు Adoni నియోజకవర్గ ప్రజల తరపున అందరి తరపున. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారికి, అలాగే ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడొచ్చి ఆదోనిలో ఒక ఈవెంట్ జరిగితే మేము కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తాం, పెద్ద మనసుతో ముందుకొస్తాం. ఏ ఈవెంట్ జరిగినా కూడా మా కుటుంబంలో జరిగేటువంటి ఈవెంట్గా మేము భావిస్తామని ఇంత పెద్ద ప్రజానికం ప్రేక్షకులు ఇక్కడ వచ్చిన దానికి మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే ఆల్మోస్ట్ అంతా కొత్త యాక్టర్లు అలాగే యాక్ట్రెస్లు. ముఖ్యంగా నేను చెప్పాలనుకునేది ఏంటంటే, నేను స్కూల్లో ఉన్నప్పుడు నరేష్ గారి సినిమాలంటే నవ్వుల పండగ. చిత్రం భళారే విచిత్రంలో నీ ఎంకమ్మ అంటుంటే అది రాష్ట్రం అంతా మారిపోయిపోయింది. నిజమంటే సార్, మీ కామెడీ అంటే మాకు చాలా ఇష్టము. అలాగే ఒక కామెడీ హీరోగా ఉండి ఈరోజు ఇంత వయసు పైబడినా కూడా సెంటిమెంటల్ రోల్స్ పోషిస్తూ ఇంతగా ఆంధ్ర రాష్ట్ర తెలుగు ప్రజలను అలరిస్తున్నటువంటి మీ ఎనర్జీ ఇలాగే కొనసాగాలని నేను ఈ వేదిక ముఖంగా భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ యాంకరింగ్ చేసినటువంటి మేడం గారికి మరియు నాకు ఈ యొక్క ఈవెంట్ జరగాలని విశ్వప్రసాద్ గారు ఎప్పుడైతే తలిచారో నాకు వెంటనే మెగాశ్యామ్ గారు లైన్లోకి వచ్చేసారు. ఒక ఎనిమిది తొమ్మిది రోజుల క్రింద ఈ ఈవెంట్ జరగాలండి, ఎలాగైనా ఇది గ్రాండ్ సక్సెస్ కావాలంటే నాకు గుండెలో దడ స్టార్ట్ అయ్యింది, ఎలా చేయాలి ఇది అని చెప్పి. సో ఈ ఈ ఈవెంట్ సక్సెస్ కావడానికి పిఎంఎఫ్ టీంతో కోఆర్డినేట్ చేసినటువంటి ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యునికి, ప్రతి ఒక్క యువతకు నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే టీజీ విశ్వప్రసాద్ గారిని నేను కోరుకునేది ఏంటంటే, సార్ ఇక్కడ ఆల్రెడీ మీరు ప్రభాస్ గారితో సినిమా తీస్తున్నారు, అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీశారు. సార్ ఇది అభిమానానికి అడ్డా సార్, ఇది Adoni. అన్ని హీరోల అభిమానులు ఉన్నారు. ఈ అభిమానించే ప్రతి హీరోతో మీరు తీయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. అలాగే అందరూ దాదాపు నలభై రోజుల పాటు మన మధ్య ఉండబోతున్నారు. వారికి నేను తెలియజేసేది ఒక్కటే, ఆదోని ఆదోని అభిమానాన్ని ఆదోని అభిమానాన్ని మీరు ఆస్వాదించే విధంగా మిమ్మల్ని ఈ షూటింగ్ పూర్తి చేసి ఆనందంగా కొనసాగిస్తాం, సాగిస్తాం, పంపిస్తామని కూడా ఈ యొక్క GarividiLakshmi టీం సభ్యులకందరికీ నేను తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
So I want to thank Parthasarathy గారు, మధుసూదన్ గారు అండ్ Mallappa ఇన్ సపోర్టింగ్. అంటే ఇక్కడ ఈవెంట్ చేయడానికి కానీ, సినిమా ఆదోన్లో చేయడానికి, అంటే ఇక్కడ ఒక సపోర్ట్ ఉందన్న ధైర్యం ఇచ్చింది నాకు. ఇప్పుడు అశ్విన్ ఎక్కడ ఉన్నాడు? సో నేను టూ థౌజండ్ సెవెంటీన్లో ఇండియాలో సినిమాలు తీయడం స్టార్ట్ చేశానండి. ఫస్ట్ ఎమ్మెల్యే మూవీ ఇక్కడే చేయాలని చాలా ప్లాన్ చేసాము. కాకపోతే డిఫరెంట్ రీజన్స్ వల్ల అది నిర్మల్లో తీసాం. Most of it at least ఒక ఎపిసోడ్ ఇక్కడ బైపాస్ రోడ్ మీద చేసాము. ఆ రోజు నుంచి ఏదైనా ఫుల్ సినిమా ఆదోన్లో చేయాలని చాలా ప్లాన్ చేశాము. ఒక టూ మంత్స్ బ్యాక్ రణమండల అని చెప్పి ఒక మూవీ లాంచ్ చేసాం ఇక్కడ. సో రణమండల డెఫినెట్గా వరల్డ్ వైడ్ ఒక రికగ్నిషన్ వచ్చేలానే అది చేసాం. కాకపోతే ఆదోన్లో షూటింగ్ చాలా తక్కువ ఉండొచ్చు. కానీ ఈ మూవీ GarividiLakshmi మొత్తం ఆదోనిలోనే మెజారిటీ చేయాలని. ఇంకొక విషయం ఏమంటే, మా అమ్మాయికు ఫస్ట్ అంటే డెబ్యూ ప్రొడ్యూసర్గా లాంచ్ అవడానికి తనకు చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఇది ఒక ఈ కంటెంట్ నమ్మి ఇనీషియల్గా స్టోరీ విన్నప్పటి నుంచి ఇప్పటిదాకా దాన్ని ఫాలో చేసి దీన్నే ఫస్ట్ డెబ్యూ ప్రొడ్యూసర్గా తను చూస్ చేసుకుంది. సో అంటే దాన్ని బట్టి అంటే you can understand ఈ మూవీ మీద మాకు ఎన్ని హోప్స్ ఉన్నాయన్నది. సో ఇది డెఫినెట్గా చాలా పెద్ద మూవీ అవ్వాలని. సో ఈ సినిమా గురించి చాలా విషయాలు చెప్పాను. కాకపోతే మినిమంగా చెప్పాలంటే ఒక ఉమెన్ ఐడెంటిటీ పోవడం ఎలా ఉంటుంది అన్నది డెఫినెట్గా ఈ సినిమా ద్వారా మీరు చూస్తారు. ఈ సినిమా ద్వారా again we bring back our identity అనుకుంటున్నాము. So we we're looking for making this movie big. Thank you.
Thank you sir, thank you producer T G Vishwaprasad.